మాటలు కాదు, సాక్షాత్తు రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు అన్న మాటలు. ఎంత హేయమైన మాటలంటే దారుణమైన పరిస్థితులు. ఏంటండి చంద్రబాబు నాయుడు గారు ఇట్లా మాట్లాడారు అంటే మీకు ఓటు వేయకపోతే మీరు పనిచేయరా? ఇదేనా ప్రజాస్వామ్యం? ఇదేనా రాజ్యాంగం? ఇదేం మీ రెడ్ బుక్ రాజ్యాంగం కాదండి, అంబేద్కర్ రాసిన రాజ్యాంగం. ఆ రాజ్యాంగంలో ప్రజాస్వామ్యం అనేది కూనీ కాకుండా చూస్తుంది. మీ రెడ్ బుక్ రాజ్యాంగంలో అంటే అది ఎవరినైనా నరికేస్తాం, చంపేస్తాం, చంపేసినా కానీ కేసులు ఉండవు, ఇట్లాంటివి ఉంటాయి. కానీ ఇది అంబేద్కర్ రాజ్యాంగం, మీరు ఖచ్చితంగా చేయాల్సిందే. అయినా రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉంటూ నలభై సంవత్సరాల ఇండస్ట్రీని చెప్పుకుంటూ, ఇది నాలుగోసారి సీఎం, మీరు నలభై సంవత్సరాల ఇండస్ట్రీ అని చెప్పుకుంటూ ఉన్న మీరే ఈ నో మీ నోటి వెంట ఇలాంటి మాటలు వస్తాయనంటే దారుణం. అంటే గతంలో కూడా వచ్చేయాలి అనుకో, కానీ ఇలాంటి సమయంలో కూటమి అలయన్స్లో.